గుడిలో ప్రదక్షిణాలు అన్ని పూజల కంటే విశేషమా? ఒకదానికి ఒకదానికి పోలిక చేయకూడదు, తప్పది. దైవ సంబంధమైనటువంటి అర్చనలో ఎవరికి ఏ విధమైనటువంటి శక్తి ఉంటే ఆ శక్తితో చేసుకుంటూ ఉంటారు. అయితే సామాన్యుడు, విశేషమైన ధనం ఉన్నవాడు అందరికీ కూడా ప్రదక్షిణాలతోనే చాలా చక్కగా స్వయంగా పనులు అవుతాయి. ఎందుకంటే ప్రదక్షిణం అనేది ప్రతి వ్యక్తి తాను స్వయంగా చేసుకునే పని. ప్రదక్షిణలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా తాను స్వయం చేసుకునే పని. అలాగే ఒక ప్రదక్షిణ మొదలెట్టాడు, ప్రదక్షిణ చేసి వచ్చాడు, మళ్ళీ భగవంతుని చూస్తాడు. మళ్ళీ ప్రదక్షిణ చేసి వచ్చాడు, ఆ ధ్వజస్తంభం దగ్గర మళ్ళీ ఒకసారి భగవంతుని చూస్తాడు. ఎక్కడ ఏ గుళ్ళో ప్రదక్షిణ చేసినా కానీ ఆ ప్రదక్షిణాలు చేసినంతసేపు తాను ప్రదక్షిణాలు చేస్తూ చేస్తూ ఆ భగవంతుని చూడడం అనేది ఒక ప్రకరణం జరుగుతూ ఉంటుంది. దాని మూలంగా 11 ప్రదక్షిణాలు మినిమంగా ప్రతి గుళ్ళోనూ చేయమంటారు. ఈ 11 ప్రదక్షిణాలు అయ్యేసరికి 11 సార్లు భగవంతుని ప్రార్థన చేస్తాడు. రెండోది, మీరు వాళ్ళ ఏమంటే మేము తిరుపతి వెళ్ళామండి, 5 నిమిషాలు వచ్చాక వచ్చాక దర్శనం చేసుకు వచ్చామండి అంటాడు. వీడి బొంద. భగవత్ సన్నిధిలో 5 నిమిషాల కన్నా ఉండలేదంటే భగవంతుడు రే దుర్మార్గుడు అవతల పోరా అన్నాడని అర్థం చేసుకోవాలి అక్కడ. అందువల్లనే భగవంతుడి దగ్గర నీకు నిజంగా ఒకవేళ ఏ పొలిటికల్గానో నీకు పదవి ఉండి నువ్వు అక్కడ వీఐపీకి వెళ్ళావంటే అందం ఉంది, లేదంటే కనుక ఏదైనా ఒక అందులో కార్యక్రమాలకు సంబంధించిన కార్యకర్తగా లోపలికి వెళ్ళావంటే అందం ఉంది, లేదు నీకు దగ్గర ధనం ఉంది కాబట్టి స్వామివారి సేవకి చక్కగా ఏదో డబ్బులు కట్టి వెళ్ళావంటే అందం ఉంది. ఇలా కాకుండా దొడ్డిదారిన ఎవరిదో రికమెండేషన్ తీసుకుని వెళ్ళావు అంటే కనుక నువ్వు వీఐపీ కాదు, కానీ అక్కడ తొందరగా వచ్చేయడానికి ప్రయత్నిస్తావు అంటే నిన్ను స్వామివారిని ఉండనీయట్లేదు గమనించుకోవాలి. స్వామి దగ్గరికి వెళ్ళేదే అన్ని పనులు వదిలేసి ఎక్కువ కాలక్షేపం చేయడం కోసం చెప్పేసి. ఎంత ఎక్కువగా స్వామి దగ్గర భగవన్నామం చేస్తూ భగవత్ చింతనలో కాలక్షేపం చేస్తే అంత త్వరగా మనకి గ్రహస్థితులు మార్పు వస్తాయి, మనకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో. ఇక్కడ ఈ గుళ్ళో ప్రదక్షిణాలు చేసే ప్రయత్నంలో మీకు 10 నిమిషాలు 11 ప్రదక్షిణాలు చేసి పెడుతుంది అనుకోండి, 10 నిమిషాలు భగవన్నామం చేసేవాగా గుళ్ళో ప్రదక్షిణ చేస్తూ ఏ సినిమా పాటలు వింటూనో ఎవరితో వ్యాపారం లావాదేవీలు ఫోన్లో మాట్లాడుకుంటూ చేయకూడదుగా, భగవన్నామం చేస్తూనే చేయాలి. ఆ భగవంతుడికి ఏ నామం ఇష్టమైతే ఆ నామంతో చేయాలి. ఆంజనేయ స్వామి దగ్గర ప్రదక్షిణ చేస్తున్నాం, రామనామం చెప్తూ చేయాలి, ఆయనకి రామనామం అంటే ఇష్టం కాబట్టి. అలాగా భగవత్ సన్నిధిలో ఎక్కువగా కాలక్షేపం చేసి అది భగవన్నామంతో నామస్మరణతో కాలక్షేపం చేస్తూ ఉన్న కారణంగా అది నువ్వు స్వయంగా చేస్తున్నావు. ఆ కారణం చేత ఒకే రకమైన లక్ష్యంతో వేరే వ్యాపకం లేకుండా దృష్టి పెట్టి చేస్తున్నావు కాబట్టి ఇందులో 10 సార్లు 11 సార్లు ప్రదక్షిణ చేసి 11 సార్లు భగవంతుని మళ్ళీ మళ్ళీ చూస్తున్నావు కాబట్టి ఆయన అనుగ్రహం తొందరగా లభిస్తుంది అని అక్కడ ఆగమంలో ఇది ప్రారంభం చేయించారు.
చాలామంది పెద్దలు కూడా పాటించారు. నేను నా చిన్నతనం నుంచి మా పేటలోనే మా తాతగారు కట్టిన ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మొదట్లో మా చిన్నప్పుడు ఆ వైదిక ప్రకరణాలు చేసేవాళ్ళు కూడా ఎక్కువ మంది గుళ్ళు అభిషేకం, గుళ్ళో ప్రదక్షిణాలు ఇవే ఎక్కువ చెప్తూ ఉండేవాళ్ళు. సిద్ధాంతాలు కూడా అవే ఎక్కువ చెప్పేవాళ్ళు. వాటి మూలంగా పనులైనాయండి. ఆ గుళ్ళో ప్రదక్షిణాలు చేసిన పని అయింది, ఈ గుళ్ళో ప్రదక్షిణ చేసిన ఆ పని అయింది, మా అమ్మాయికి పెళ్ళి అయింది, ఎలాగ అక్కడ అప్పట్లో అవే ఎక్కువ చెప్పుకునేవాళ్ళు. రెండోది ఏంటంటే ఒకవేళ పూజలు పునస్కారాలు హోమాలు చేయించాక పని అవ్వకపోతే చేయించడం అవ్వలేదు అంటారు. అలాగా మళ్ళీ చేయించిన పూజలో పని అవ్వలేదని చెప్పి పెదవిరుపు మాట మాట్లాడితే భగవంతుడి యొక్క ఆగ్రహానికి లోనయ్యే అవకాశం వస్తుంది. ఇక్కడ ప్రదక్షిణాలకు నువ్వు డబ్బులు ఏం ఖర్చు పెట్టట్లా, చక్కగా నువ్వు భగవన్నామం చేస్తూ చేస్తున్నావు, నువ్వు స్వయంగా చేస్తున్నావు. ఇక్కడ అవ్వకపోవడానికి నీ మానసిక వ్యవస్థలో క్లారిటీ లేదనుకోవాలి. మా చిన్నప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, ఒరే ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణాలు చేయరా, స్వామివారి దగ్గరికి వెళ్ళు, ఏమండి నేను ఉద్యోగంలో ఏదో ఇబ్బంది పడ్డానండి, నాకు కొంచెం ప్రతిబంధకంగా ఉంది అంటే ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణాలు చేయి. కానీ స్వామివారి దగ్గర వెళ్ళి మొట్టమొదటి అయ్యా నేను ఉద్యోగంలో పొరపాటు చేస్తే పొరపాటు చేశాను చెప్పుకో, నువ్వు ఎవరికి చెప్పినా చెప్పకపోయినా స్వామివారి దగ్గర చెప్పాలి, నేను పొరపాటు చేశానయ్యా, కానీ పెళ్ళం బిడ్డగల వాడిని పోషించుకోవాలి, నాకు ఇది తప్పితే ఆధారం లేదు, కాస్త నన్ను రక్షణ చేయ్యా అని చెప్పి బతిమాలుకుని అక్కడ ప్రదక్షిణాలు చేయి. నువ్వు మిగతా వాళ్ళ దగ్గర చెప్పడానికి నేను ఉద్యోగంలో చిన్న మోసం చేశానండి, చిన్న దొంగతనం చేశానండి చెప్పడానికి సిగ్గు అవ్వచ్చు, కానీ భగవంతుడి దగ్గర సిగ్గు ఉండకూడదు. నువ్వు అట్లా చెప్పి అక్కడ ప్రదక్షిణాలు చేయి, స్వామి అనుగ్రహం లభిస్తుంది, నీకు పనిలోంచి బయటపడతావు, సమస్యలోంచి బయటపడతావు అని చెప్పేవాళ్ళు. నిజంగా ఆ చిన్నప్పుడు చాలా వినేవాడినండి అట్లాంటివన్నీ కూడా. ఈ క్రమక్రమంగా మనకి మీడియా ప్రభావం పెరగడం, అనేక రకాలైనటువంటి గోప్యంగా ఉండవలసినటువంటి భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మంత్ర ఉపాసనలన్నీ కూడా ఇవాళ బాహాటంగా చక్కగా మార్కెట్లో దొరికే పరిస్థితికి వచ్చారు. వ్యాపార అంగడిలో ఈ యొక్క మంచి మంచి మహామంత్రాలని కూడా పబ్లిక్గా అందరికీ తెలిసేలాగా, నిజంగా రోజు 10 రోజుల పాటు వెళ్ళాడంటే వాడికి సబ్సిడీ నోటికి వచ్చేస్తుంది. అలా అలా చక్కగా వాళ్ళు జరుగుతున్నాయి అన్నీ కూడా. వీటి ప్రభావంగా మరి అందరూ కూడా దానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలతో ఆ పూజలు పునస్కారాలు చేసుకుంటే ఫలిస్తాయి. పూర్వం ఆచార వ్యవహారాలతో చేయడం కష్టంగా ఉండేది అనే ఉద్దేశంతోనే అని చెప్పేవాళ్ళు కాదు, నియమాలు ఎక్కువగా ఉండాలని. వాళ్ళ స్నానం చేయకుండా వండుకుంటూ గుళ్ళు గోపురాలు తిరిగేస్తున్నారు. దాని మూలంగా పనులు అవ్వట్లేదు, అవ్వవు, దరిద్రమే పడుతుంది నిజంగా చెప్పాలంటే. అది ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళ పని పట్టించుకోవటండి అంటారు. చక్కగా అశౌచాలు, జాతాశౌచ, మృతాశౌచ, రజస్లాశౌచ నియమాలు పాటిస్తూ ప్రాతకాలంలో చక్కగా స్నానం చేసిన తర్వాత ఇల్లు వాకిలు శుభ్రం చేసిన తర్వాత దేవతా సంబంధమైన పూజలు ప్రారంభం చేస్తూ ఏ రోజుకు ఆ రోజు పొద్దునే పూసినట్టు పూలు కోసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ఆ దైవ సన్నిధిలో ఆయనకి ఇష్టమైనటువంటి స్తోత్రాలు పారాయణ చేస్తూ ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా పనులు అవుతాయండి.
ఖచ్చితంగా పనులు అవుతాయి. పిల్లలకు సంబంధించినటువంటి సమస్య ఉన్నా సరే గుళ్ళో ఆంజనేయ స్వామి గుళ్ళో రామనామం చెప్తూ ప్రదక్షిణాలు చేయవయ్యా, నీకు పిల్లలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి, కోరికలన్నీ తీరుతాయని చెప్పేవాళ్ళు. నిజంగా డ్యామ్ షూర్ ఆనాడు చెప్పిన మాట ఈనాడు కూడా పనిచేస్తుంది. నువ్వు లక్షల లక్షలు ఖర్చు పెట్టి హోమాలు, యజ్ఞాలు, యాగాలు మనం చేస్తే చేసుకో, వాటిలో ఉన్న ప్రభావం వాటికి ఉంది. అందులో ఏమిటి, చేసేవాడి ప్రభావం, చేయించుకునేవాడి ప్రభావం, మానస లక్ష్యం అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ స్వయంగా ఉంది. పిల్లలకి విద్యాభ్యాసంగం, పిల్లలకి ఆరోగ్యం, పిల్లల యొక్క నడవడి, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల యొక్క ఉద్యోగం, పిల్లల యొక్క పెళ్ళి, అన్నిటికీ కూడా సంబంధించి పూర్వం అవే చెప్పేవాళ్ళు. అవి చేస్తే చక్కగా ఆనందంగా సక్సెస్ అయ్యి ముందుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇక రెండోది, పరమేశ్వరుడి దగ్గర ప్రదక్షిణాలు చెప్తూ ఉండేవాళ్ళు. ఏమండి, ఆరోగ్య సంబంధమైన ఇబ్బంది, ఐశ్వర్య సంబంధమైన ఇబ్బంది, అరే బాబు శివాలయంలో ప్రదోషకాలంలో ప్రదక్షిణాలు చేయరా, అమ్మవారి మంత్రం చెప్తూ ఉండు, శ్రీమాత్రే నమః చెప్తూ ఉండు చేసేవాళ్ళు. పూర్వం మా తాతగారు ఆయన ఆహితాగ్ని, నాకు ఇద్దరు తాతగారులు, మాతామహుడు పితామహుడు ఇద్దరు ఆహితాగ్నులే. వీళ్ళు దేవాలయానికి రోజు వెళ్ళేవాళ్ళు. దేవాలయానికి వెళ్ళకుండా కాలక్షేపం, దేవాలయానికి వెళ్ళడం అనేది ఒక విధి అనమాట. వ్యవస్థాధర్మం, వ్యక్తి ధర్మం రెండు పర్సనల్ పర్సనల్గా చెప్పున్నాయి అక్కడ ప్రతివాడికి కూడా. ధర్మంలో ప్రతివాడు గుళ్ళోకి వెళ్ళడు, అక్కర్లేని లెక్చర్లన్నీ ఇస్తూ ఉంటారు. వాళ్ళ అట్లా పెరిగిపోయారు, వీళ్ళు ఇట్లా పెరిగిపోయారు అంటారు. వాళ్ళ వర్గం అట్లా పెరిగిపోయింది, వీళ్ళ వర్గం, వాళ్ళ వర్గం పెరగడం, నువ్వు పెరుగు, నువ్వు పెరగాలంటే నువ్వు రోజు దేవాలయానికి వెళ్ళాలి. అది చేయడు. మళ్ళీ వాడి కష్టం వచ్చినప్పుడు దేవుడు కనబడతాడు. వాడి వెంకటేశ్వర దగ్గర వెళ్ళాలని తిరుపతి వెళ్తేనే వెళ్ళినట్టు, శివుడు దండం పెట్టాలంటే శ్రీశైలం వెళ్తేనే వెళ్ళినట్టు. ఏ నీ ఇంటి దగ్గర ఉన్నటువంటి శివాలయంలో శివుడు శివుడు కాదా, రోజు వెళ్ళకూడదా, దండం పెట్టకూడదా? ఆ పరమేశ్వరుడు అంశం ఇక్కడే కనబడుతుంటే ఇక్కడ దండం పెట్టుకుని శ్రీశైలం మల్లనగా నమస్కారం ఇస్తే కాదన్నాడు ఆయన. సంవత్సరానికి ఒకసారి వెళ్ళదు, నువ్వు రోజు భోజనం చేయట్లా, పెళ్లి భోజనానికి రోజు వెళ్తున్నావా? పెళ్లి భోజనం కుదిరినప్పుడు వెళ్తున్నావు, రోజు ఇంట్లో భోజనం చేస్తున్నావుగా. అలాగే ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయానికి రోజు వెళ్ళాలి. ఏమండి వ్యాపార సంబంధమైన ఇబ్బందులు ఉన్నాయి అనగానే వ్యాపారానికి సంబంధించి జనాకర్షణ ధనాకర్షణ యంత్రాల్లో గణపతి మంత్రాలు వేసేవాళ్ళు. అందువల్ల మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, నాన్న తెల్ల జిల్లేడు పూలు పట్టుకో, మారేడు దళాలు తీసుకో, గరిక తీసుకో, స్వామివారికి ప్రీతి గణపతి గుడికి వెళ్ళు, రోజు 11 ప్రదక్షిణాలు చేయి, అక్కడే కూర్చొని గణపతి అష్టోత్తరం పారాయణ చేసుకో. గణపతి సంబంధించిన ఉపాసన నువ్వే స్వయంగా చేస్తున్నావు కదా గణపతి గుడిలోకి వెళ్ళేసరికి, దాంతో నీ పనులు పూర్తవుతూ ఉంటాయి. ఇలా పూర్వం అవి చెప్పేవాళ్ళు. చెప్తే ఏమంటే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అనగా శివాలయానికి వెళ్తావో లేకపోతే అమ్మవారి గుడికి వెళ్తావో, శ్రీ శివ శివ శక్త్యైక్య రూపిణి లలితాంబిక అమ్మవారి నామం చేస్తూ చేయవయ్యా అనేవాళ్ళు. అలాగే మరి సంసారంలో కష్టాలు ఉన్నాయి, అమ్మవారి నామం అక్కడ శివ స్వాధీన వల్లభ ఆ నామం చెప్పిస్తూ చక్కగా అమ్మవారి గుడి ప్రదక్షిణ చేసేవాడు. అలాగే పొద్దున్నే స్నానం చేసి వండుకోవడం, శుచిగా ఉండడం. మనం స్కూల్కి వెళ్ళకూడదండి. స్కూల్కి వెళ్ళామనుకుందాం, వెళ్తే ఏం చేయాలి? స్కూల్ నియమాల ప్రకారంగా యూనిఫామ్ వేసుకోవాలి, టైంకి వెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయి. అలాగే గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళాలంటే ఏం చేయాలి? నియమం ప్రకారంగా ఆచారంగా ఉండాలి. పొద్దున్న స్నానం చేసి వండుకోవాలి, స్నానం చేసి తినాలి, గుడికి వెళ్ళాలి, ప్రదక్షిణాలు చేయాలి, దాని తగ్గట్టుగా అలంకారాలతో ఉండాలి. ఇవాళ దానికి సంబంధించి ఆచార వ్యవహారాలు చెప్తే మళ్ళీ గుళ్ళకి వెళ్ళడం మానేస్తున్నారు. ఆచార వ్యవహారాలు మాత్రం ఎవరికి నచ్చట్ల. ఆచార వ్యవహారాలు పాటిస్తూ గుళ్ళో ప్రదక్షిణాలు చేస్తే మీరు యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు చేసినటువంటి ఫలితాలు ఏవే ఉన్నాయో ఆ ఫలితాలు ఖచ్చితంగా గుడి ప్రదక్షిణాలతో వస్తాయి. ఇది ఖచ్చితమైనటువంటి 100% ప్రాక్టికల్గా ప్రూవ్ అయ్యేటువంటి ఖచ్చితమైన సత్యం. ఇది ఎవరు తెలుస్తుంది అంటే ఎంజాయ్ చేసిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. కాబట్టి ఇదంతా గమనించుకుని ఆశించి ముందుకు వెళ్తారని ఆశిస్తూ స్వస్తి.